Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం. తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులుగా చేయవాడును, లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఈరోజు మనందరికీ పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు. ఒకరోజు మైకెల్ ఏంజిల్ అనే శిల్పకారుడు తన స్నేహితుడితో కలిసి అడవిలో ప్రయాణం చేస్తున్నాడంట. ఒక పెద్ద బండను చూసి ఎంత గొప్ప దేవదూత అని అన్నప్పుడు ఆ స్నేహితుడు అడిగాడంట, ఎక్కడా దేవదూత అని. వెంటనే ఆ బండను చూపించాడంట మైకెల్ ఏంజిలో. వెంటనే ఆ స్నేహితుడు వేలాకోలం చేస్తూ నవ్వాడంట. అయితే ఆ సాయంకాలమే ఆ మైకెల్ ఏంజిలో తన ఉలిని తీసుకొని వచ్చి ఒక గొప్ప దేవదూతను చెక్కినప్పుడు అందరూ చూసి ఆశ్చర్యపోయారు. చూడండి, ఒక మానవుడు తన దృష్టిలో ఒక బండను చూసి ఇది దేవదూత అని పలికి తన చేతులతో దేవదూతగా మలిచాడు. అయితే మన దేవుడు పరమశిల్పి, ఈ లోకమంతటికి కూడా సృష్టికర్త అయి ఉన్నాడు. భూమి నిరాకారంగాను నివాస యోగ్యంగాను లేనప్పుడు, చీకటి కమ్మియున్న పరిస్థితుల్లో దేవుడు ఆ చీకటిని తొలగించి వెలుగు కమ్మని పలికాడు. నిరాకారంగా నివాసయోగ్యంగా లేని భూమిని నివాసయోగ్యంగా మార్చాడు. ఈ లోకంలో సృష్టించబడిన ప్రతి సృష్టిని చూసినప్పుడు, మొక్కల్ని చూసినప్పుడు, జంతువులను చూసినప్పుడు, సముద్ర జలచరాలను చూసినప్పుడు, ఆకాశంలో నక్షత్రాలను చూసినప్పుడు అవి ఒకప్పుడు లేవు, కానీ దేవుడు వాటిని ఉన్నట్టుగా పిలిచాడు. అందుకే ఆయన మాట ద్వారా సమస్తము కూడా సృష్టించబడింది. అదే రీతిగా అబ్రహాము యొక్క జీవితంలో డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇచ్చాడు. అతనికి సంతానమే లేనప్పుడు అతని సంతానాన్ని ఇసుక రేణువుల వలె, ఆకాశ నక్షత్రాల వలె దేవుడు చూశాడు. దేవుడు చూసిందే అబ్రహాముకి చెప్పాడు. అందుకే అబ్రహాము యొక్క జీవితంలో విశ్వాసంతో నమ్మి ఆ యొక్క వాగ్దానాన్ని నెరవేర్పును పొందుకోగలిగాడు. విశ్వాసం అంటే ఏంటో తెలుసా? లేని వాటిని ఉన్నట్లుగా చూచుట విశ్వాసం. ఈరోజు నీ జీవితంలో కూడా నీ పరిస్థితులు ఎలాగున్నా, నీ బ్రతుకంతా చీకటిమయంగా ఉన్నా, నీకు ఆధారం లేని పరిస్థితులు నువ్వు కలిగి ఉంటున్నా, నీ కార్యాలు సఫలపరచబడతాయనే నిరీక్షణ లేని పరిస్థితుల్లో నువ్వు బ్రతుకుతున్నా, నీ కుటుంబం ఎలాగున్నా దేవుడు చూశాడు. నీ జీవితంలో ఇలా ఉంటుందని ఆయన చూసినప్పుడు, ఆయన తన వాగ్దానం ద్వారా నీకు మాటను ఇస్తున్నప్పుడు ఆ వాగ్దానాన్ని, ఆ మాటను నువ్వు నమ్మాలి. ఎందుకంటే నీ జీవితంలో ఇంకా నువ్వు పొందనప్పుడే ఆయన నీ జీవితంలో ఇది కలిగింది అని దేవుడు చూశాడు. అందుకే నీకు మాట ఇస్తున్నాడు. ఆ మాట నువ్వు గనక దేవుని యొక్క ఉద్దేశంలో నీవు కూడా చూసినట్లయితే, నువ్వు కూడా నమ్మినట్లయితే, నువ్వు కూడా విశ్వసించినట్లయితే నీ జీవితంలో కూడా దేవుని గొప్ప కార్యాలు పొందుతావు. ఈరోజు నీ బ్రతుకంతా శూన్యంగా మారిపోయి భారంగా బ్రతుకుతున్నావేమో, అనేక విషయాల్లో కృంగిపోతున్నావేమో, నిరాశ చెంది ఉన్నావేమో, ఇక నా బ్రతుకంతా అయిపోయింది, నా పరిస్థితులన్నీ దిగజారిపోయినాయి, ఇక నేను లేవలేను, నా పరిస్థితి మెరుగుపరచబడదని నువ్వు చాలా బాధపడుతున్నావేమో. అయితే ఈరోజు ప్రభువు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. నీ జీవితంలో ఏవి లేవో అవి ఉన్నట్లుగా చేయగలిగిన దేవుడు, నీ యొక్క చీకటిని వెలుగుగా మార్చగలిగిన దేవుడు, నీ చింతను నీ భయాన్ని తీసివేయగలిగిన దేవుడు. నీ గర్భఫలం లేకుండా బాధపడుతున్నావా? దేవుడు నీకు గర్భఫలం ఇస్తానని వాగ్దానం చేసినప్పుడు నమ్ము, నువ్వు ఖచ్చితంగా గర్భఫలాన్ని పొందుతావు. నీ వివాహ విషయంలో ఆలస్యమైపోతుందని కృంగిపోతున్నావా? నీకు జీవిత భాగస్వామిని చక్కగా ఇస్తాడని విశ్వసించు, తప్పకుండా దేవుడు అది నీకు దయచేస్తాడు. అదే రీతిగా నువ్వు నష్టపోయి అప్పులు పాలైపోయి ఆర్థిక ఇబ్బందుల్లో మరి చాలా బాధపడుతున్నావా? అయినా సరే దేవుడు నిన్ను లేవనెత్తుతాడని విశ్వసించు, తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యాలను చూస్తావు. నీ పరిచర్య ఇప్పుడే ఆరంభించబడిందా? నీ పరిచర్యను ఉన్నతంగా అభివృద్ధి చేస్తాడని దేవుడు మాట ఇస్తున్నప్పుడు విశ్వసించు. మేము ఇంకా సరైన విశ్వాస జీవితంలో లేనప్పుడే దేవుడు మరి గొప్ప గొప్ప దర్శనాలు ఇచ్చాడు, గొప్ప గొప్ప ప్రవచనాలు ఇచ్చాడు, వాగ్దానాలు చేశాడు. ఆ వాగ్దానాలు మేము విశ్వసించాం, ఆ వాగ్దానాలు మేము నమ్మాం, ఆ ప్రవచనాలను మేము విశ్వసించి దేవుని ఎదుట ప్రతి ఒక్క వాగ్దానాన్ని, ప్రతి దర్శనాన్ని, ప్రతి ప్రవచనాన్ని ఎత్తి మేము ప్రార్థన చేస్తున్నప్పుడు మమ్మల్ని దేవుడు విశ్వాస జీవితంలోనికి నడిపించటమే కాదు, రక్షించటమే కాదు, పరిచర్యలోనికి పిలుచుకోవటమే కాదు, మా జీవితంలో అంచెలంచెలుగా మమ్మల్ని హెచ్చిస్తూ దేవుడు ఏ వాగ్దానమైతే ఇచ్చాడో ఆ వాగ్దాన నెరవేర్పులోనికి నడిపించబడ్డం మేము చూస్తున్నాం. ఎందుకంటే మన జీవితంలో ఇంకా ఏది పొందలేదో అది పొందక ముందే మన జీవితంలో ఆయన ఉన్నట్లుగా చూశాడు. కాబట్టి నీవు కూడా దేవుడు ఇస్తున్న ప్రతి వాగ్దానం నీకు ముందుగా ఎందుకు ఇవ్వబడుతుందంటే దేవుడు అది చూసి నీకు ఇస్తున్నాడు. నీ జీవితంలో అది కలిగినట్లుగా ఉన్నట్లుగా ప్రభు చూశాడు కనుకనే నీకు ఇస్తున్నాడు. కనుక నీవు కూడా ఆయన ఇచ్చిన మాటతో ఏకీభవించి విశ్వాసముంచు. దేవుని ఘనమైన గొప్ప కార్యములను నీవు కూడా చూస్తావు. ఎందుకంటే అబ్రహాము విశ్వసించాడు. వంద సంవత్సరాల వయసులో ఒక చక్కటి కుమారుణ్ణి అబ్రహాము పొందగలిగాడు. నీ పరిస్థితులు ఎలాగున్నా దేవుని కార్యాలు నువ్వు చూడగలుగుతావు. విశ్వసించు, వాగ్దానాలు నమ్ము. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నమ్మటమే విశ్వాసము ప్రభువా. అదే విశ్వాసాన్ని ఈరోజు ఎంతమంది వాగ్దానాన్ని వింటున్నారో, ప్రభువా నా తండ్రి, ప్రతి ఒక్కరికి ఆ విశ్వాసమును మీరు దయచేయండి, వారిని దీవించండి. నిజంగా ప్రభువా, మా జీవితంలో ఏది లేదో అది ఉన్నట్లుగా పిలిచినప్పుడు ఖచ్చితంగా అది జరుగుతుంది. కనుక అటువంటి విశ్వాసంతో ప్రతి వాగ్దానాన్ని మేము క్లెయిమ్ చేసుకొని ఆ వాగ్దాన నెరవేర్పు కొరకు నిరీక్షణ కలిగి పొందే కృపను మాకు అందరికీ దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.